సారి తప్పుకున్న ఓటే అలా ఏం చేస్తున్నామ్మా ఆటో తోలుతున్నావా పదివేలు వచ్చిందా వచ్చింది దానికి డబల్ లాగినారా చలానా అని ఎఫ్సి అని అవని ఇవన్నీ పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి పోలీసు చెకింగ్ ఎక్కువైపోయింది ఇవన్నీ జరుగుతున్నాయి మీ ఆ పదివేలు కూడా మీ జోబులకు ఏమి రావట్లేదు మీకేం ఉపయోగపడట్లే పదివేలు కూడా పెద్ద డ్రామా రాలేదా అవి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడున్న పథకాలమ్మా ఇప్పుడు అవి ఏమి లేవు ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఏమి లేవు మళ్ళీ మీరు సైకిల్ గుర్తు కోట్టేస్తే ఆడవాళ్ళకి మంచి పథకాలు ఉన్నాయి ప్రతి ఒక్క ఆరానికి నెలకి పదిహేడు వందల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగిపోయింది కదా అట్లాంటివి మూడు నీకు ఫ్రీగా ఉచితంగా ఇస్తాడు నీకు పెన్షన్ వస్తుందా అమ్మా మూడు వేలు అవ్వకి పెన్షన్ కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు అవుతుంది సైకిల్ గుర్తు కోటేస్తే ఏమి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి మర్చిపోకుండా సాయం చేయండి ఏమా వస్తాను తప్పకుండా ఓటేయాల అమ్మఒడి వస్తున్నా పిల్లలకి ఒక్కరికి కదా వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకి వస్తది ఏమో తప్పకుండా సాయం చేయండి మర్చిపోద్దు కూతురు బాబు ఎన్ని వస్తున్నావు సెవెంత్ అమ్మఒడి ఒకరికే వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లల అకౌంట్ డబ్బులు పడుతుంది ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తది మూడు తిప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాల ప్రభుత్వం మారింది కదా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా బుద్ధున్నోడు ఎవడైనా డబ్బులు ఇచ్చి ఇంకా ఆదుకుంటారు అటువంటిది మన ప్రభుత్వం కట్టుకున్నాను బిల్లులను ఆపేస్తున్నాడు ఏమా మీరు సైకిల్ గుర్తు కోటాయండి ఈ బిల్లులు ఏదైతే మిగిలిపోయినా ఇప్పించే బాధ్యత రాదు తప్పకుండా సాయం చేయండి వస్తాను బాబు బాయ్ బాగున్నారు అందరూ అందరు ఈ ఇంట్లోనే ఉంటున్నారా ఇంటికి పెట్టుకోలేదా అన్ని బిల్లులు వచ్చినాయి తప్పకుండా సార్ సైకిల్ గుర్తుకు మీరు అందరూ ఓటేయాల ఏమో రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్లు కాలువలు వేపిస్తాము అంతేకాకుండా ముసలి పెన్షన్ డబ్బులు మూడు వేలే కదా ఇప్పుడు సైకిల్ గుర్తుకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు పెన్షన్ అనే ఆడాకి ఏమా అమౌంట్ ఒకరికే కదా వచ్చేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఎంత మంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి ఆ తప్పకుండా సైకిల్ గుర్తు గుర్తుకుటేయాలా ఏమా మర్చిపోద్దండి సార్ సైకిల్ గుర్తు కోటేయాలా సార్ మాకు సాయం చేయాలా ఏనా చంద్రబాబు నాయుడు కోటేస్తే నెలకి ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి మేము వచ్చిన తర్వాత రోడ్లు కాలువలు వస్తాయి చాలా ఎక్కువ ఇప్పుడు ఏం కాదు మేడం వర్షాలు పడితే అడుగు తీసి అడుగు పెట్టి పెట్టలేదు మెయిన్ ప్రాబ్లమ్ అయితే వర్షం వస్తే రోడ్ చాలా ఇబ్బంది ఉంటది మీకు వర్షం పడితే రోడ్డు కదా కాలువలు లేకపోవడం కూడా గలీజ్ నీళ్ళని బయట వస్తాయి తప్పకుండా ఎక్కడ కూడా రోడ్ల ప్రాబ్లం లేకుండా నీటి వసతి మెయిన్ గా రోడ్ ప్రాబ్లం క్లియర్ చేయండి నీళ్ళు తెచ్చుకుంటున్నారు అక్కడ మామూలుగా అది పని చేస్తుంది మేడం కొన్ని రోజులు ఇప్పుడు అది మానేసి ట్యాంకర్లు వస్తుంది ట్యాంకర్లు తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా మర్చిపోకుండా సాయం చేయండి గుర్తుకు తప్పకుండా ఓటేయండక ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా మర్చిపోకుండా బాబు తప్పకుండా సాయం చేయండి సార్ మర్చిపోటాలన్న తప్పకుండా సాయం చేయండి సార్ పక్షవాతం ఎన్ని రోజులు మీ ఆయనకి పెన్షన్ వస్తుందా నువ్వు సైకిల్ గుర్తుకు ఓటేస్తే ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు మీ ఆయనకి వచ్చే పెన్షన్ కాకుండా మీ ఆయనకి వచ్చే పెన్షన్ కాకుండా నీకు నెలకి పదిహేను వందలు వస్తుంది సరేనా సైకిల్ గుర్తు ఓట్యి సైకిల్ గుర్తు సార్ తప్పకుండా ఓటు వేయాలా తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా పథకాలు చదవండి ఏం బాబు మర్చిపోకమ్మా వస్తానమ్మా పెన్షన్ వస్తుందా మీ ఫాదర్ రిటైర్ టీచరా అచ్చా ఓకే ఓకే వెళ్ళొస్తాను తప్పకుండా సాయం చేయండి సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాల తప్పకుండా సాయం చేయండి మర్చిపోవద్దు కదా సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాల తప్పకుండా సాయం చేయండి స్థలం మీదేనా మీకు ఇంకా ఎన్నికలు అయిపోయినా వెంటే ఇల్లు ఇప్పించే బాధ్యత మాది సరేనా అందరికి కూడా ఇల్లు ఇప్పిస్తాము మీకు కూడా వస్తుంది సైకిల్ గుర్తుకు కోటేసి ఇల్లే కాకుండా మీకు నెలకి పదిహేడు వందల రూపాయలు వస్తుంది పాప కోటు ఉందా చిన్నపిల్లనా సైకిల్ గుర్తుకు మీరు తప్పకుండా ఓటే పెన్షన్ వస్తుందమ్మా నీకు మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి సైకిల్ గుర్తు కోటేస్తే నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చిస్తారు ఆయనకు వచ్చే పెన్షన్ కాకుండా నీకు కూడా నెలకి పదిహేడు వందల రూపాయలు వస్తుంది ఇల్లు పెట్టిస్తాను ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు సారి మర్చిపోవద్దు ఆయన పెన్షన్ వస్తుందా ఎంత వస్తుంది మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే మీ ఆయనకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది తప్పకుండా సైకిల్ గుర్తు గుర్తుకు మర్చిపోద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా ఇంట్లో వాళ్ళకి చెప్పండి తప్పకుండా సాయం చేయ మర్చిపోద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా ఏమా ఎంతమంది పిల్లలు ఇద్దరు అమ్మఒడి వస్తుందా ఒకరికే సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకౌంట్లో డబ్బులు పడుతుంది నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది తప్పకుండా సాయం చేయాలా మర్చిపోద్దండి పెన్షన్ వస్తుందా పెద్ద వేలు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల వచ్చే పెన్షనే కాకుండా నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాది మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాడు మొత్తం టికెట్ ఉండదు ఉచితంగా వెళ్ళచ్చు ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు తప్పకుండా ఓటా అవ్వక పెన్షన్ వస్తుందా ఎంత మూడు వేలు సైకిల్ గుర్తుకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ రూపాయలు వస్తుంది నెలకి పదిహేను వేలు వస్తుంది మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాడు ఏమా తప్పకుండా సైకిల్ సార్ మాకు సాయం చేయాలా ఏనా తప్పకుండా సార్ మాకు సాయం చేయండి సైకిల్ సార్ తప్పకుండా ఓటేయాల మీరు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నిరుద్యోగ వృత్తి కింద అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు తప్పకుండా మీకు వస్తుంది సైకిల్ గుర్తు కోటే అని మీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా మాది ఏం బాబు తప్పకుండా సాయం చేయండి వేల రూపాయలు వస్తుంది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు ఏమ్మా అమ్మఒడు ఎంతమంది అందరు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలి అందరు ఒకే ఇంట్లో ఉంటారా యా కొత్త పల్లె డబ్బులు కొత్త పల్లెనా ఇది అదేలే ప్రతి ఒక్క ఆడాకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది పిల్లలు ఒకరికే అమ్మఒడి వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల కోట్లు డబ్బులు పడతాయి ఆ ఎక్కడికైనా బస్సు ఏమా తప్పకుండా సార్ మాకు సాయం చేయండి రేపు పొద్దున సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడాకి ఓటేయాలా ఇంట్లో వాళ్ళకి అందరికి చెప్పు తప్పకుండా సాయం చేయాలా మర్చిపోద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా ఇల్లు ఇంటికి పెట్టుకున్నా బాబు చూపించుకున్నావా సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయి కింద ఆరు వేలు పెన్షన్ వస్తుంది చంద్రబాబు నాయుడు మూడు వేలు పెన్షన్ పెంచినాడు వికలాంగ ఇట్లాంటి పిల్లలకి సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుంది నీకు నెలకి పదిహేను వందలు వస్తుంది ఖర్చులకి సరిపోతుంది నీకు సైకిల్ కదా నువ్వు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేల పెన్షన్ రూపాయలు నీకు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల పెన్షన్ ఇప్పుడు వెయ్యి రూపాయలు పెరిగింది కానీ నువ్వు సైకిల్ గుర్తు గుర్తుకు తప్పకుండా ఓటేయాలక రేపు పొద్దున సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడది నెలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వేస్తాను మా తప్పకుండా సైకిల్కి వెయ్యాలా ఇల్లు కాలిపోయిందా ఏది ఎన్ని రోజులు కానీ పదేళ్ళు తిన్నావా తిన్నట్టు తిన్నావా అన్నట్టు లేదు చేసినావా అన్నట్టు లేదు మమ్మల్ నువ్వు పాడెక్కుంటున్నావా ఇది పాడెక్కున్నావు ఎవరెవరు ఉంటారు నా భర్త దగ్గర ఉన్నాడు పడుతున్నాడు అక్కడ పెన్షన్ నీకు వస్తుందా పెద్ద ఆయనకు రాలే నాకు రాలే మా కలిగా పాప పిల్లని చేయి పోయింది ఆ పాప అనికొస్తుంది పాపడు అమ్మాయికి రావట్లేదా అమ్మాయికి చేయి పిల్లనికి చేయి పోయింది ఆ పాయికి వస్తుంది ఇద్దరికి వస్తుంది ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు నేను ఒక ఇప్పుడు అందరు కలిసి ఉంటారా ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదు కదా ఈ అమ్మాయికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు మీరు ఓటేస్తే ఎన్నికలు ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు వస్తే కళ్ళు కనిపి ఈ అమ్మాయికి ఆరు వేలు వస్తుంది పెన్షన్ చెయ్యి పని అన్నావు కదా ఆ అబ్బాయి కూడా ఆరు వేలు వస్తుంది పన్నెండు వేల రూపాయలు వీళ్ళిద్దరికి కలిపి వస్తుంది నీకు పెన్షన్ వస్తుందా నీకు రాలేదు యాభై యాభై సంవత్సరాలున్నాయా అదే వచ్చినాయా మరి పెన్షన్ వస్తుంది అది ఒకే బియ్యం కార్డులు ఉన్నారా